అందరికీ నమస్కారం. శృంగవరపుకోట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఈరోజు పొద్దున్న అనౌన్స్ చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకి చంద్రబాబు గారు పార్టీ ఆఫీస్ నుంచి జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సత్య జామచర్ల గారు మాకు మెసేజ్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, సార్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ చేశారు, నిన్ను ఫైనల్ చేశారు, ఈరోజు కానీ రేపు కానీ అనౌన్స్ చేస్తామని నిన్న నాకు నాలుగు గంటల ఐదు నిమిషాలకి ఫోన్ చేశారు. అయితే నేను నిన్న హైదరాబాద్లో ఉండి టికెట్ బుక్ చేసుకుని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పొద్దున్న అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు వేరొక పేరు రావడం జరిగింది. అయితే నిన్న సాయంత్రంకి ఈరోజు పొద్దున్నకి మధ్యలో జరిగిన పరిణామాలు ఏంటో మాకు తెలియదు. పార్టీ ఆఫీస్ నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అయితే ఇప్పుడు సాయంత్రం విజయవాడకి రమ్మన్నారు. కానీ క్యాడర్ అందరూ కూడా చాలా బాధలో, నైరాశ్యంతో ఇబ్బంది పడి ఇక్కడ పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నారు. కాబట్టి నేను వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉంది. కాబట్టి ఆ రోజు నేను వచ్చినప్పుడు నేను ఒక్కడిగా వచ్చాను. కానీ ఈరోజు నాతో పాటు కొన్ని వేల మంది కలిసి ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళ ఆశయం, వాళ్ళ ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా కన్సల్ట్ చేసిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఏంటనేది మేము తప్పనిసరిగా ఒకటి రెండు రోజుల్లో చెప్తాం. అయితే కేడర్ అందరూ అనుకున్నట్టు ఒకవేళ వాళ్ళందరికీ నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేయడమే మంచిది అని అలా అని అనిపిస్తే ఖచ్చితంగా నేను వేస్తాను. కానీ అందుకు మాకు ఒకటి రెండు రోజులు సమయం కావాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా మరలా మండల పార్టీ నాయకుల దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న ఐదు మండల పార్టీ నాయకుల్లో ముగ్గురు మండల పార్టీ నాయకులు మాతో పాటు ప్రయాణం చేస్తున్నారు. అంతేకాకుండా పార్లమెంటరీ ఉపాధ్యక్షుడు, అలాగే మిగిలిన మండలాల నుంచి కూడా గ్రామ స్థాయి ప్రెసిడెంట్ల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి చాలా మంది మాతో పాటు ఉన్నారు. వాళ్ళందరి అభిప్రాయాల మేరకు వాళ్ళందరూ వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని మా నిర్ణయాన్ని ఒకటి రెండు రోజుల్లో వెలువరిస్తాం. Thank you all.